హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కొబ్బరి రవ్వ లడ్డు అయితే ప్రిపేర్ చేసుకుందాము. చిన్నపిల్లలకైతే చాలా ఇష్టం అండి రవ్వ లడ్డు అంటే. దానికోసం అయితే ముందుగా అయితే పచ్చి కొబ్బరిని అయితే ఇలా తురుము పెట్టుకోవాలండి. ఇది మొత్తం ఒక కొబ్బరికాయ అండి. మేము తురుముకున్న తురుముకొని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే రవ్వ తీసుకోవాలండి. ఒక ప్యాన్లో టూ కప్స్ అయితే రవ్వ తీసుకుంటున్నాము. కప్పు కొలత పెట్టేసుకోండి. ఆ పచ్చి కొబ్బరి మొత్తం ఒక కప్ అయిందండి. ఇదైతే టూ కప్స్ తీసుకుంటున్నాము రవ్వ. దాంట్లో అయితే కొద్దిగా నెయ్యి వేసి దాన్ని అయితే దూరగా వేయించుకోవాలండి. రవ్వని సన్న మంట పైన వేయించండి దూరగా. అది మంచి వాసన వచ్చే వరకు వేయించాలండి రవ్వ. టూ కప్స్ రవ్వకి ఒక కప్ అయితే కొబ్బరి తురుమండి. ఇలా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడైతే ఒక కప్పు షుగర్ వేస్తున్నాము దీంట్లో. మనం టూ కప్స్ రవ్వ తీసుకున్నాం కదా, ఒక కప్పు షుగర్ సరిపోతుందండి కరెక్ట్గా స్వీటు. అది వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడి అండి, ఒక రెండు యాలకులు అయితే దంచేసి వేసుకోండి. ఇదంతా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకోండి. మళ్ళీ మనం ముందుగా తురుము పెట్టుకున్నాం కదా కొబ్బరి, పచ్చి కొబ్బరిని అయితే దీంట్లో వేసి వేయించుకోవాలండి. ఇలా వేయించడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి రవ్వ లడ్డుకి. ఇది పచ్చివాసన అంతా పోయే వరకు కొద్దిగా వేయించాలండి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని కూడా మనం ముందుగానే రవ్వ వేసుకున్నాం కదా ఒక బౌల్లో, దీన్ని కూడా దాంట్లో వేసేసుకోండి. ఇప్పుడు మరో ప్యాన్లో, చిన్న ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకోవాలండి. మీ దగ్గర ఏముంటాయి వేయించేసుకోండి. బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఏవైనా సరే. నేనైతే బాదం, జీడిపప్పు, కిస్మిస్ అయితే వేసి వేయించుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేయించేసుకోండి.
వీటిని కూడా మనం ముందుగానే వేసుకున్న రవ్వ కొబ్బరి మిశ్రమం ఉంది కదా, దాంట్లో అయితే వేసేసుకోవాలండి. అంతా ఒకసారి కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. రవ్వ కొబ్బరి మొత్తం కలిసేలాగా మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మనకు రవ్వ రవ్వ వచ్చే వరకు కొన్ని కొన్ని పాలు వేస్తూ చూసుకుంటూ కలుపుకోండి. లడ్డు వచ్చేలాగా చూసుకోండి. మరీ ఎక్కువ పోయేసేయద్దండి పాలు, చూసుకొని వేసుకొని కలుపుతూ ఉండాలి. అంతే అండి, ఇలా లడ్డూలాగా అయితే చేసేసుకోవాలన్నీ. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. రోజు ఒకటి ఇచ్చారంటే సరే వాళ్ళకి. ఇవి వన్ మంత్ వరకు అయితే స్టోర్ స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా అన్ని లడ్డూలాగా అయితే చుట్టేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.